సింగర్ హేమచంద్రను ప్రేమించి పెళ్లి చేసుకున్న శ్రావణ భార్గవి ఇప్పుడు తన బిడ్డతో సింగిల్గానే ఉంటున్నారు. హేమచంద్రతో విడాకుల గురించి నేరుగా బయట కానీ అటు సోషల్ మీడియాలో కానీ ప్రస్తావించని ఈమె ఇప్పుడు మాత్రం ఇండైరెక్ట్గా ఓ ఇంటర్వ్యూలో కొన్ని షాకింగ్ కామెంట్స్ చేశారు. అయితే శ్రావణ భార్గవితో తన విడాకుల గురించి ఎందుకు చెప్పాలి, చెబితే ఎవరికి లాభం అంటూ ఓ ఇంటర్వ్యూలో హేమచంద్ర చేసిన వ్యాఖ్యలు వైరల్ అయిన కొన్ని రోజులకే ఈమె కూడా తన కష్ట సుఖాల గురించి మాట్లాడడం ఇప్పుడు నెట్టింట హాట్ టాపిక్ అవుతుంది. సీతాదేవిని ఉదహరిస్తూ నిజాయితీగా ఉన్నప్పుడు మనల్ని మనం నిరూపించుకోవాల్సిన టైం వచ్చినప్పుడు అది తప్పక జరుగుతుందని శ్రావణ భార్గవి షాకింగ్ కామెంట్ చేశారు. ఇది మానవులకు వర్తించే ఒక ముఖ్యమైన పాఠమని, మన లోపల ఉన్న బలం, వ్యక్తిత్వం అలాంటి సమయాల్లో బయటపడతాయని ఆమె చెప్పుకొచ్చారు. అంతేకాదు, కెరీర్ కంటే వయసు పెరిగే కొద్దీ తన ఆత్మవిశ్వాసం మరింత పెరిగిందని శ్రావణ భార్గవి అన్నారు. మనల్ని మనం అర్థం చేసుకున్నప్పుడు ఏ పరిస్థితినైనా ఎదుర్కోవడానికి మనం సిద్ధమవుతాం కదా అంటూ ఆమె చెప్పుకొచ్చారు. ఇతరుల విమర్శలు, అభిప్రాయాలు తనను ఇప్పుడు ఏమాత్రం ప్రభావితం చేయవని, తన గురించి తనకు స్పష్టమైన అవగాహన ఉందని శ్రావణ భార్గవి చెప్పుకొచ్చారు. వయసు పెరిగే కొద్దీ మహిళలు మరింత అందంగా, ఆకర్షణీయంగా, ఆత్మవిశ్వాసంగా మారతారని శ్రావణ భార్గవి అన్నారు. తనకు కష్ట సమయాలు ఎదురైనప్పుడు, తనను తాను ప్రశ్నించుకుంటున్నప్పుడు తన ఫ్రెండ్స్ ఎంతగానో మద్దతునిచ్చారని, ఎటువంటి ప్రశ్నలు వేయకుండా తోడు నిలిచారని ఆమె చెప్పుకొచ్చారు. ఆంజనేయ స్వామికి తన శక్తి తెలియకపోయినప్పుడు ఎలా ఒకరొచ్చి చెప్పారో అలాగే తన స్నేహితులు తనకు సాయం చేశారని చెప్పుకొచ్చారు. మనల్ని అర్థం చేసుకునే స్నేహితులు దొరికినప్పుడు మనల్ని మనం మరింత స్ట్రాంగ్గా మార్చుకుంటాం. అలాంటి స్నేహితులు అందరికీ దొరకరంటూ శ్రావణ భార్గవి చెప్పుకొచ్చారు.